కనకదుర్గమ్మ కదిలిరావా, విజయవాడ కొండ నుండి దిగిరావా.
రావా
కనకదుర్గమ్మ కదిలిరావా, విజయవాడ కొండ నుండి దిగిరావా.
కనకదుర్గమ్మ కదిలిరావా, విజయవాడ కొండ నుండి దిగిరావా.
కళ్ళకు గజ్జలు కట్టి, నడుముకు నగలు చుట్టి, వేపాకు చేతబట్టి, నెత్తి మీద కుండబెట్టి.
నాకు గజలు కట్టి నడుముకు నగలు కట్టి వేపాకు చేత పెట్టి నెత్తి మీద కుండ పెట్టి.
కళ్ళకు గజ్జలు కట్టి, నడుముకు నగలు చుట్టి, వేపాకు చేతబట్టి, నెత్తి మీద కుండబెట్టి.
కాళ్ళకు గజలు కట్టి నడుముకు నగలు కట్టి వేపాకు చేత పెట్టి నెత్తి మీద కుండ పెట్టి.
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా.
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా,
రావా దుర్గమ్మ రావా, రావా దుర్గమ్మ రావా.
రావా దుర్గమ్మ.
కష్టాలు కడతీర్చవమ్మా, మా కన్నీళ్ళు తుడిచెయ్యవమ్మా.
కష్టాలు కడతీర్చవమ్మా, మా కన్నీళ్ళు తుడిచేయవమ్మా.
కష్టాలు కడతీర్చవమ్మా, మా కన్నీళ్ళు తుడిచెయ్యవమ్మా.
కష్టాలు కడతీర్చవమ్మా, మా కన్నీళ్ళు తుడిచేయవమ్మా.
మా గట్టి పాపని బొమ్మ.
అమ్మలగన్నా అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా, అహంకారమే విడిచి ఆర్తిగా వేడుకుంటినమ్మా. దీనురాలినై దిక్కు నీవని మొక్కుకుంటినమ్మా, తప్పులన్నీ మన్నించి మమ్ము కనికరించవమ్మా. కన్న తల్లివై కనికరించి కాపాడవ రాజమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని పోనా, రాజమ్మా నీ పాద పూజకై పువ్వుగా మారనా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్ని పోనా, రాజమ్మా నీ పాద పూజకై పువ్వుగా మారనా. శరణమమ్మా రాజమ్మ తల్లి శరణమమ్మా, శరణమమ్మా రాజమ్మ తల్లి శరణమమ్మా, శరణమమ్మా రాజమ్మ తల్లి శరణమమ్మా, శరణమమ్మా ఓ రాజమ్మ తల్లి శరణమమ్మా. ఓం శక్తి.
కనకదుర్గ తల్లికి కర్పూరపు మంగళం. రాజేశ్వరి తల్లికి శుభమంగళం. మంగళమమ్మ శక్తి మాత, మంగళమమ్మ శక్తి మాత, శుభమంగళమమ్మ జయ మంగళమమ్మ.
చల్లుకొని నిన్ను శరణు వేడినాము తల్లి.
శుభమంగళమమ్మ శ్రీ శక్తి మాత.
ఒక్కసారిగా ఒక్కసారిగా ఒక్కసారిగా.
మంగళమమ్మ శ్రీ శక్తి మాత. భవానీ తల్లి.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం, దర్గామిట్ట, nellore. 51వ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానము సెప్టెంబర్ 22వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ 22వ తేదీ శ్రీ చండి అలంకారము, 23వ తేదీ శ్రీ భవానీ అలంకారము, 24వ తేదీ శ్రీ గాయత్రి అలంకారము. సాయంత్రం 6:30 శ్రీ అమ్మవారికి nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, శ్రీమతి సుజిత గార్లచే పట్టు వస్త్రములు సమర్పణ. 25వ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారము, 26వ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారము, 27వ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారము, 28వ తేదీ శ్రీ కాళికా అలంకారము, 29వ తేదీ శ్రీ సరస్వతి అలంకారము, 30వ తేదీ శ్రీ దుర్గా అలంకారము, అక్టోబర్ 1వ తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, 2వ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారము, విజయదశమి. రాత్రి 9 గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్న nellore రూరల్ శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు కోవూరు జనార్దన్ రెడ్డి, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి.